అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఇప్పటివరకు ఎవరు లైక్ చేయలేరో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలా బెల్ బటన్ కొట్టండి. మీకు ప్రతి నోటిఫికేషన్స్ మీకు అందుతాయి, ప్రతి వీడియోస్ మీకు అందుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నేనైతే ఈరోజు కాకరకాయ కర్రీ చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో, చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దామా? అయితే రండి. ఫస్ట్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ thank you so much. Skip చేయకుండా చూడండి. ఇక్కడ ఒక కడాయిలో ఒక స్పూను నువ్వులు, హాఫ్ స్పూను జీలకర్ర, దాంట్లో హాఫ్ స్పూను మెంతులు వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. అంటే బాగా ఫ్రై కావాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత మిక్సీకి పట్టేసేయాలి పౌడర్ లాగా. ఇంకా అదే కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆవాల జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ఒక ఆనియన్ పొడుగా కట్ చేసుకున్నాను అనమాట. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం అంతా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట, బ్రౌన్ కలర్ రావాలి. అలాగే దీంట్లో ఎల్లిపాయలు దంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా అదుర్సుగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక పండు టమాటో చిన్నవి రెండు తీసుకున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి బాగా ఆయిల్లో ఫ్రై కావాలన్నమాట, మెత్తబడాలి. అప్పటి వరకు మూత పెట్టేసుకుందాం. బాగా ఫ్రై అయింది కదా, చూద్దాము. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇక్కడ చూడండి, కాకరకాయలు నేను కట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు వేసుకొని పక్కన పెట్టేసుకున్న. ఆ నీరంతా పిండేసి ఇలా ఫ్రై చేసుకున్న ఆయిల్లో ఫ్రై చేసుకునేవి దీంట్లో వేసుకుందాం. వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకుందాం అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనము గ్రైండ్ పట్టుకున్నాం కదా పౌడర్, ఆ పౌడర్ వేసేసుకొని ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూన్ హాఫ్ కారం పొడి, మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి, హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. అన్నీ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ వరకు చిన్న ఫ్లేమ్ మీదనే పెట్టేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయింది కదా, ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా గుజ్జులాగా చేసుకొని దీంట్లో వేసుకున్నాను. ఒకసారి కలుపుకోవాలన్నమాట. అలాగే ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే కాకరకాయలు ఉడకాలి కదా, అందుకే ఆ వాటర్ వేసుకొని ఇలా బాగా మసలబెట్టాలన్నమాట. బాగా మసిలిన తర్వాత చూడండి, ఒకసారి కలుపుకున్నాం కదా, ఇది ఉడికిందా లేదా అని చూసుకుందాము. హాఫ్ ఉడికిందనమాట, ఇంకా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు బాగా మగ్గనిచ్చిన తర్వాత చూడండి, నీరు దగ్గరికి అయిపోయింది. అలాగే ఆయిల్ పైన తేలిందంటే బాగా ఉడికిపోయిందనమాట. అంతే అండి, ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం బెల్లం వేసుకోండి ఇష్టం ఉన్న వాళ్ళు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.